అందరికీ నమస్కారం. ఈరోజు మా పాప దర్శిని ప్రియకు అన్నప్రాసన ముహూర్తం అనేది చేయడం జరిగింది. దానిలో భాగంగా మొదట స్వీట్సు, అదేవిధంగా గోల్డు, డబ్బులు, రామాయణ మహాభారతానికి సంబంధించిన బుక్సు, స్లేటు, పెన్ను, పసుపు కొమ్ములు, కుంకుమ, ఫ్రూట్సు, ఫ్లవర్సు వంటివి అరేంజ్ చేసి అక్కడ ముందు వరుసలో పెట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత దర్శిని ప్రియకు వాళ్ళమ్మ విడిచిపెట్టడం జరిగింది. అయితే మా సాంప్రదాయ ప్రకారం పాపను మూడు సార్లు విడిచిపెట్టడం అనేది జరుగుతుంది. అలా విడిచిపెట్టిన తర్వాత దానిలో మొదటిసారి ఏమి ఎంపిక చేసింది, రెండవసారి ఏంటి ఎంపిక చేసింది, మూడవసారి ఏంటి ఎంపిక చేసింది అనేది చూడడం జరుగుతుంది. అయితే మొదటిసారి విడిచిపెట్టిన తర్వాత పాప అక్కడ ఉన్నటువంటి రామాయణానికి సంబంధించినటువంటి బుక్స్ని ఎంపిక చేసింది. ఆ రామాయణ మహాభారత బుక్స్ అదేవిధంగా స్లేటు పెన్నును తీసి సైడు పెట్టడం జరిగింది. రెండోసారి పాపను విడిచిపెట్టిన తర్వాత రెండోసారి పాప అక్కడ పాకుకుంటూ వెళ్తూ డబ్బుల్ని ఎంపిక చేయడం జరిగింది. ఆ డబ్బుల్ని కూడా రెండో ప్రాధాన్యతగా భావించి ఆ డబ్బుల్ని కూడా సైడ్ పెట్టడం అనేది జరిగింది. అదేవిధంగా మూడోసారి పాపని విడిచిపెట్టడం అనేది జరిగింది. మూడోసారి తను అక్కడ ఉన్నటువంటి ఫ్రూట్స్ని ఎంపిక చేయడం అనేది జరిగింది. ఈ విధంగా మా పాప దర్శిని ప్రియ యొక్క అన్నప్రాసన ముహూర్తం అనేది మా కుటుంబ సభ్యుల సమక్షంలో అన్నప్రాసన ముహూర్తం అనేది చేయడం జరిగింది. అదేవిధంగా మీరు అన్నప్రాసన ముహూర్తం మీ పాపకు కానీ బాబుకు కానీ చేసేటప్పుడు ఏ విధంగా చేస్తారు? ఈ ఇదే విధంగా చేస్తారా లేదా వేరే విధంగా చేస్తారా వంటివి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.